నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP NEWS YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఏప్రిల్ 5, భారతదేశ తొలి దళిత మాజీ ఉప ప్రధాని, దాదాపు 50 ఏళ్ల పాటు ఎంపీగా ఉంటూ భారతదేశ చరిత్రలో అనేక మంత్రి పదవులు అధిరోహించి చాలా సంస్కరణలు చేసిన డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఆంధ్ర, తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆయన 117వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి టౌన్లో భారీ స్థాయిలో ఉత్సవాలను నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోని ఓ గ్రామంలో బాబు జగజ్జీవన్ రావు విగ్రహావిష్కరణ చేయనున్నారు. అదేవిధంగా చాలా చోట్ల ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించున్నారు. కొన్ని చోట్ల ప్రత్యేకంగా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించి ఆయన భారతదేశానికి ఎంపీగా చేసిన సేవలను గుర్తించుకొని కొనియాడనున్నారు. ఈ నేపథ్యంలో MSP NEWS ఆధ్వర్యంలో కూడా MRPS, MSP అనుబంధ సంఘాల కార్యకర్తలకు, నాయకులకు, దళిత ప్రజా ప్రతినిధులకు కూడా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు 117వ జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తుంది. అలాగే బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా మీ గ్రామాల్లో, పట్టణాల్లో, మండల కేంద్రాల్లో, జిల్లాల్లో జరిగే జయంతి కార్యక్రమాలను ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ కార్యక్రమాలను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తాం.